హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు నేను ఏపీసీఆర్డిఏ RERA approval కలిగిన 25 ఎకరాల అప్రూవ్డ్ CRDA open plots project ఒకటి మీ ముందు తీసుకొచ్చానండి. చూడొచ్చు, గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. ఇది మొత్తం 25 ఎకరాలు, ప్రతి ప్లాటు 240 గజాలు ఉంటుందండి మినిమం. ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ వచ్చేసి ఇందాక మీరు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ చూశారు. ఇందులో ఉన్న రోడ్స్ మొత్తం కూడా 40 ఫీట్ సీసీ రోడ్సేనండి. ప్రతి ప్లాటు 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. అలాగే ఇందులో 3 వెల్ డిజైనింగ్ పార్క్స్ రూపొందించారండి. 3 అద్భుతమైన పార్కులు ఉన్నాయి. ఇందులో ఓపెన్ థియేటర్ ఉంటుంది. అలాగే 3 పార్క్స్ ఉన్నాయండి. ఓవర్ హెడ్ ట్యాంకు, చుట్టూ సరౌండింగ్ కాంపౌండ్ వాల్ ఉంటుంది. చూడొచ్చు, ఇది మొదటి పార్క్ అండి. పార్క్ డిజైనింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ సరౌండింగ్ వాకింగ్ ట్రాక్ ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళ రిలాక్సేషన్ కోసం బ్రిక్స్ బెంచ్ నెట్ ఒకటి ఉంటుందండి. అదిగో చూడొచ్చు. దీని లొకేషన్ వచ్చేసి తాడేపల్లి నుంచి కుంచనపల్లి వెళ్ళే రోడ్డు, గుండిమేడ అండి. ఆ కనపడుతుంది కేఎల్ యూనివర్సిటీ అండి. కేఎల్ యూనివర్సిటీకి జస్ట్ హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. విజయవాడ చెన్నై నేషనల్ హైవేకి జస్ట్ 4 km డిస్టెన్స్లో ఉంటుంది. అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. చుట్టూ కూడా సరౌండింగ్ అన్నీ కూడా మీకు విల్లాస్ ప్రాజెక్టే ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అండి. ఏ కేబుల్ కూడా మీకు బయటకు ఉండదండి, అన్నీ అండర్ గ్రౌండే ఉంటుంది. చూడొచ్చు, చుట్టూ ప్రాజెక్ట్స్ 3-4 విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అద్భుతమైన అవకాశం, ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఇందులో ప్రతి ప్లాట్ కూడా విల్లా ప్లాట్లా విల్లా కన్స్ట్రక్షన్కి అనువుగా డిజైన్ చేశారండి. 240 స్క్వేర్ యార్డ్లో చూడొచ్చు. ఇందులో లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి, 30 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. రానున్న 2-5 ఏళ్లలో మీరు పెట్టిన పెట్టుబడికి డబుల్ అవుతుందండి, అందులో సందేహం వద్దు. ఇది సెకండ్ పార్క్ అండి. సెకండ్ పార్క్ చూడొచ్చు, బాగా డిజైన్ చేశారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అండి. విజయవాడ చెన్నై నేషనల్ హైవేకి జస్ట్ 4 kmలోనే ఉంటుంది. గుండిమేడ కేఎల్ యూనివర్సిటీకి జస్ట్ హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్రెండ్స్, దీని ధర వచ్చేసి 1 స్క్వేర్ యార్డ్ వచ్చి 27,000 అండి. 30 ప్లాట్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది CRDA RERA approval ఉందండి. బ్యాంక్ లోన్ వస్తుంది మీకు. పర్ స్క్వేర్ యార్డ్కి 17,000 వరకు లోన్ వస్తుందండి. 27,000 పర్ స్క్వేర్ యార్డు, మీకు 17,000 వరకు లోన్ వస్తుంది. ఇది థర్డ్ పార్క్ అండి. ఇందులోనే మనకి ఓపెన్ థియేటర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను సైట్ విజిట్ తీసుకెళ్తాను. ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంది ప్రాజెక్టు.
గుండిమేడ లొకేషన్ వచ్చేసి గుండిమేడ అండి. ఇది విజయవాడ చెన్నై నేషనల్ హైవేకి 4 kmలో ఉంటుంది. కుంచనపల్లి నుంచి జస్ట్ 2 kmలో ఉంటుంది. తాడేపల్లికి 5 kmలో ఉంటుందండి. అద్భుతంగా ఉంది, చూడొచ్చు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను సైట్ విజిట్కి తీసుకెళ్తానండి. Okay friends, bye.